హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజైతే తొలి ఏకాదశి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు నేను పిండి దీపాలు వెలిగించాలి అని అనుకున్నాను. ఎప్పుడు ఎవరైనా పెడితే చూడటమో లేకపోతే వీడియోస్లో చూడటమే తప్ప నేను ఎప్పుడూ అయితే పెట్టలేదు. ఈ సంవత్సరం అనుకున్నాను తొలి ఏకాదశి రోజు స్టార్ట్ చేసి పెట్టుకుందాము అని చెప్పేసి. అందుకని ఇక్కడ కొన్ని వీడియోస్ అంతా చూసి ఫైనల్గా ఒకటి అనుకొని పిండి అయితే కలుపుకుంటున్నాను. కొంచెం బియ్యపిండి తీసుకుని అందులో బెల్లం గీ వేసుకొని తర్వాత దానిలో పాలు, పచ్చిపాలు ఉంటాయి కదా, దాంతో అయితే కలుపుకుంటున్నాను. నేను చూసిన వీడియోస్ ప్రకారం చాలామంది రకరకాలుగా చేశారు. చాలామంది వీటిని ఆవిరి పట్టి కూడా దానిలో అయితే వేశారు. నేనైతే ఇలా రెడీ చేసుకుని ఒకటి ట్రై చేశాను, వస్తుందా రాదా అని, వచ్చింది. ఇంకా అలా అయితే చేసేసుకున్నాను 7 దీపాలు. తర్వాత వినాయకుడిని, స్వామివారిని, తులసిమ్మని ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. తులసిమ్మ అయితే మాకు నిద్రపోయింది కదా, అందుకని చెప్పి ఇంకా ఇంట్లో వెండిది ఉంటే ఇక్కడ ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఏదైనా మనం విశేష పూజ చేస్తున్నప్పుడు నార్మల్ పూజ చేసేసి దాని తర్వాత ఆ పూజకి సంబంధించిన పనులన్నీ చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా, నేను కూడా ఇది ఫాలో అవుతాను. ఇక్కడ నేను ఒక చిన్న డిస్క్లైమర్ చెప్పాలనుకుంటున్నాను. నేను పూజలు అంత బాగా ఏం చేయను, నాకు వచ్చినట్టు చేసుకుంటా. ఎండ్ ఆఫ్ the day నేనేమనుకుంటానంటే ఒక సాటిస్ఫాక్షన్, ఒక మంచి డివైన్ ఫీలింగ్ ఉంటది కదా, దానికోసం నేనైతే పూజలు చేసుకుంటాను. తప్పులు ఉండొచ్చు, కాదనట్లేదు. ఏమైనా తప్పులుంటే ముందుగానే సారీ చెప్పేస్తున్నాను నేను, ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా అయితే ఏమీ చేయను. సో దీపాలు అయితే ఇలా రెడీ చేసుకొని ఇలా నామాలు అయితే పెట్టేసుకుంటున్నాను. గంధంతో నామం పెట్టుకొని పైన అయితే కుంకుమతో పెట్టుకోవాలని అనుకున్నాను. ఇది కూడా వీడియోలోనే చూసాను అనమాట. పైన తర్వాత రౌండ్గా ఉంటుంది కదా, ఆ రౌండ్ అంతా కూడా గంధం పెట్టేసి దానికైతే కుంకుమ బొట్లు అయితే పెట్టాలని అనుకున్నాను. మన సంకల్పం గట్టిగా ఉంటే దేవుడు ఏదో ఒక రకంగా దారి చూపిస్తాడు అని అంటారు కదా, సో ఇవాళ అదే అనమాట. యాక్చువల్గా చాలా తిరిగేసి ఉన్నాం, చాలా అలసిపోయి ఉన్నాము. అయినా కూడా నాకు కొంచెం ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా కూడా పూజలు చేయాలనే ఉంటది, స్కిప్ చేయాలని ఉండదు. అంటే ఇలాంటి విశేష పూజలు, పండుగలు అవన్నీ నేను మ్యాక్సిమం ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాను. దట్టు ఈసారి సండే వచ్చినట్టుంది. సండే రావడం వల్ల శ్రీకర్ కూడా ఇంట్లో ఉంటాడు కదా, శ్రీకర్ ఇంట్లో ఉండే పూజలు మాత్రం నేను ఇంకా పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ జనరేషన్ దాకా వెళ్ళాలి కదా. ఇప్పుడు వాళ్ళు పెద్దయిన తర్వాత చెప్పుకోవడానికి చాలా తక్కువ విషయాలు ఉంటాయి, మనకైతే చాలా విషయాలు ఉంటాయి. బట్ మన పిల్లలకి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం చేసిన ఆ ఫీల్ కానీ, ఏమైనా కొన్ని థింగ్స్ వల్ల మనం చేసిన పనులు కానీ అవన్నీ వాళ్ళు ఫీల్ అవ్వలేరు. బట్ ఫ్యూచర్‌లో వాళ్ళు చిన్నప్పుడు మా అమ్మ ఏదైనా పండగొస్తే ఇలా చేసేది అని చెప్పడానికి ఏదో ఒకటి ఉండాలి కదా! అలా అనుకుంటాను. మనమైతే చిన్నప్పుడు కొత్త బట్టలేసుకున్నాం, పులిహోర తిన్నాం, గారెలు తిన్నాం, మా అమ్మ పూజ చేసేది ఇలా చెప్పుకోవడానికి ఉండేది. బట్ ఇప్పుడున్న పిల్లలకి అన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటున్నారు. వీకెండ్స్ షాపింగ్స్ చేసి కొత్త బట్టలేసుకుంటున్నారు కాబట్టి అవన్నీ చెప్పుకోవడానికి ఉండదు. బట్ కాకపోతే మా అమ్మ ఏది అలా కాకుండా పూజ చేసేది, మనం కూడా చెయ్యాలి అన్న ఫీలింగ్ వాళ్ళలో డెవలప్ అవ్వాలి అని కోరుకుంటూ ఉంటా నేను. అంటే నువ్వు మీ బాబు కోసమే పూజలు చేస్తావా అంటే ఆబ్వియస్‌లీ కాదు. బట్ కల్చర్ అనేది ముందుకెళ్ళాలి అని అనుకుంటాను. నేనెంత మోడర్న్‌గా ఉన్నా కూడా మాక్సిమం నేను ట్రై చేస్తాననమాట రెండిటిని బ్యాలెన్స్ చేయడానికి. ఇంకా ఇక్కడైతే దీపం పెట్టేసుకొని చక్కగా పూజకైతే అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాను. ఏదైతే పూజ చేయాలనుకుంటానో దానికి సంబంధించిన ఏమేం చదువుకోవాలో ముందు రోజే అనుకుని, ఆ బుక్స్ అంతా నా దగ్గర ఉన్నాయో లేవో చూసుకుంటాను. ఒకవేళ లేకపోతే డౌన్‌లోడ్ చేసుకోవడమో, లేకపోతే ఐప్యాడ్‌లో పెట్టుకోవటం ఏదో ఒకటి చేస్తాననమాట. ఇంకా ముందు రోజు చక్కగా పూలు దొరికాయి. నాకు పూజ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా నచ్చుతుంది కదా! కొంతమందికి నైవేద్యాలు ఎక్కువ పెడితే నచ్చుతుంది. కొంచెమందికి ఎక్కువ సిల్వర్‌తో అంతా పెట్టేసి పెడితే నచ్చుతుంది. కొంతమందికి అన్ని విగ్రహాలు పెట్టి చేస్తే నచ్చుతుంది కదా! సో, అలాగా నాకేమంటే ఫ్లవర్స్ ఎక్కువగా ఉండాలి. అది చాలా రకాల ఫ్లవర్స్ ఉండాలనమాట. అలా ఉంటే నాకు నచ్చుతుంది. నేను మాక్సిమం ఫ్లవర్స్ లేకపోతే చేస్తాను గానీ, దీపం పెడతాను, అగరబత్తులన్నీ వెలిగిస్తాను గానీ, బట్ ఆ లోటనేది ఉండిపోతది. బట్ ఫ్లవర్స్ ఉంటే అది ఏ ఫ్లవర్ అయినా అవ్వనివ్వండి. జస్ట్ మన ఇంట్లో పూచిన మందారం అవ్వనివ్వండి, బయట తెచ్చిన మల్లె పువ్వు అవ్వనివ్వండి, మన పెరట్లో పువ్వు అవ్వనివ్వండి, ఏదైనా కూడా అదొక రకమైన మంచి ఫీల్ అయితే నాకు క్రియేట్ అవుతుంది. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా ఉంటుందిలెండి. ఇది నా వీడియో కాబట్టి నాకెలా ఉంటుందో అయితే చెప్తున్నాను. సో, ఇంకా పూజ అయితే కంటిన్యూ అవుతుంది. మీలో ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు మీరు ఏదైనా చూడాలి అని అనుకున్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్స్ రావట్లేదు అని అనుకుంటే గనక ఒక్కసారి అన్‌సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీకు పక్కన గంట సింబల్ ఉంటది కదా! దాన్ని టచ్ చేసి ఆల్ సెలెక్ట్ చేస్తే మీకు మాక్సిమం అయితే వస్తాయి. యూట్యూబ్ అన్ని వేళలా అందరికీ నోటిఫికేషన్స్ పంపించదు. బట్ స్టిల్ కొన్నిసార్లు ఏదో ఒక గ్లిచ్ ఉంటే రాదు. మాక్సిమం మీరు ఇలా చేస్తే మీకు నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇంకా నేను రోజువారీ పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఇలా పిండి దీపాలైతే వెలిగించాలని అనుకున్నాను కదా! దానికైతే ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. నేను నార్మల్ ఇంట్లో నువ్వుల నూనె ఉంటుంది కదా! దాంతోనే వెలిగించాలని అనుకున్నాను. ఇంకా అదే అయితే ఇక్కడ చేసుకుంటున్నాననమాట.
ఇంకా మనం తొలి ఏకాదశికి మన చిన్నప్పుడైతే తప్పకుండా మనకి పేలాల పిండి పెట్టేవాళ్ళు కదా! సో, దానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉండేవి అని చెప్పేవాళ్ళు. సో, నేనైతే తెప్పించాను అది కూడా. తెచ్చుకొని బెల్లం అంతా వేసుకొని రెడీ చేసుకున్నాననమాట అది కూడా. యాక్చువల్‌గా మనకి తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అకార్డింగ్ టు పురాణాలు విష్ణుమూర్తి ఈరోజు నిద్రపోతారు. మళ్ళీ కార్తీక మాసంలో నిద్రలేస్తారు అనేసి చాలామంది చాతుర్మాస దీక్షలని కూడా చేస్తారు. తొలి ఏకాదశి చాలామంది ఉపవాసం ఉండి జాగరణ చేస్తారంట. మాకైతే ఓన్లీ పూజ చేసుకోవడమే అలవాటు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా! అలాగా. సో, కార్తీక మాసంలోనే ఎక్కువ జాగరణ కాన్సెప్ట్, లేకపోతే శివరాత్రికి జాగరణ అన్న కాన్సెప్ట్ కానీ, మాకు ఏకాదశికి ఉపవాసం ఉండి చాలామంది జాగరణ చేస్తారు. మనం తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి చేసుకుంటాం కదా! చాలామంది ఎవ్రీ మంత్ వచ్చే ఏకాదశికి ఉపవాసాలుండి నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఏమీ తినకుండా ఎవరైనా బ్రాహ్మణుడికి ఏదైనా ఫుడ్ పెట్టిన తర్వాత తింటారు. బట్ నేనైతే నార్మల్ పూజ మాత్రమే చేసుకుంటున్నాను. సో, ఇంక ఈరోజు ఎక్కువ కార్తీక మాసం గుర్తొస్తా ఉంటది నాకు. స్వామివారు ఈరోజు పడుకొని ఆ రోజు లేస్తారని చెప్పి చెప్తూ ఉంటారు కదా! లేస్తారు ఇన్ the sense యోగ నిద్రలోకి వెళ్తారు అని చెప్పేసి. చాలామంది ఈ 4 నెలల్లో ఒక పూట అంటే ఒక పొద్దు అంటారు కదా! అలా కూడా ఉండి పూజలు చేస్తారంట స్వామివారికి. సో, ఇక్కడ చూసారా, ప్రసాదం కూడా పెట్టేశాను. ఈరోజు మెయిన్ కదా అది. ఇంకా పూజంతా చేసేసుకొని నేను చదవాలనుకున్నవన్నీ చదివేసుకొని చక్కగా హారతయితే ఇచ్చేస్తున్నాను. సో, చిన్నప్పుడు ఈ పేలాల పిండి చేస్తే స్కూల్‌కి స్నాక్స్ తీసుకెళ్ళేవాళ్ళం కదా! ఒక్క వారం అంతా ఇదే తీసుకెళ్ళేవాళ్ళం అనమాట. ఎవరి బాక్స్‌లో చూసినా ఈవినింగ్ ఓపెన్ చేస్తే ఇంక ఇదే ఉండేది. ఏం తెచ్చుకున్నావు? ఏం తెచ్చుకున్నావు? అంటే పేలాల పిండి, పేలాల పిండి అంటా ఉండేవాళ్ళం. ఇప్పుడు అన్ని చోట్ల అంత అవైలబిలిటీ ఉండట్లేదట్టుంది. నాకైతే కొంచెం కష్టమే అయింది. ఎందుకంటే ముందు రోజు నేను తెప్పించడం మర్చిపోయాను. నేను ఆ రోజు ఆ రోజు తెప్పించడం వల్ల నాకు కూకట్పల్లి నుంచి ఎక్కడి నుంచో డెలివరీ వచ్చింది. బాగా లేట్ కూడా అయింది. బట్ సక్సెస్‌ఫుల్‌గా నేను అనుకున్నట్టు పూజ అయితే చేసేసుకున్నాను. కొబ్బరికాయలు తెచ్చాం కదా ఇంటి దగ్గర నుంచి, చక్కగా కొబ్బరికాయ కూడా కొట్టేసుకుని దేవుడికి చక్కగా పూజ అయితే చేసేసుకున్నాననమాట. చలిమిడి, వడపప్పు ఏ పూజ అయినా అవి పెట్టాలి కదా మ్యాండేటరీగా, పానకం అవన్నీ కూడా పెట్టాను. నా ఫేస్ ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత డల్‌గా ఉందో అని. బట్ ఆ దేవుడి దయ వల్ల సక్సెస్‌ఫుల్‌గా ఈ సంవత్సరం కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ ప్రసాదం టైం అనమాట. ప్రసాదం తింటున్నాం నేను, మా హస్బెండ్, మా బాబు అయితే. సో, ప్రసాదం తినేసిన తర్వాత శ్రీకర్‌కి నాకు తెలిసినంత వరకు లాస్ట్ ఇయర్ గుర్తులేదని చెప్పాడు. అంటే కొన్ని కొన్ని సార్లు నాకు దొరకదనమాట పెడదామన్నా. సో, ఈ ఇయర్ పెడితే ఏ ఇదేదో స్వీట్ లాగా ఉంది, టేస్ట్‌గా ఉంది అని చెప్పాడు. సరే కదా అని ఇది ఎలా చేస్తారు, ఏంటి, ఎందుకు తింటారు అదంతా కూడా చెప్పాను.
విన్నాడు. మరి గుర్తుపెట్టుకుంటాడో లేదో తెలీదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి అడిగితే చెప్తే తనకి గుర్తున్నట్టు. సో, ఆ విష్ణుమూర్తి కృప, లక్ష్మీదేవి కృప మీకు, మాకు, మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో, ఇక్కడ డిస్కషన్స్ ఏంటంటే బెల్లం సరిపోయిందా? ఇంకొంచెం వెయ్యాలా అది అని. సో, ప్రసాదం మనం ముందు చూడం కదా! బట్ ప్రసాదం ఎప్పుడైతే మనం భక్తితో చేస్తామో ఆబ్వియస్లీ టేస్ట్‌గానే ఉంటది. సో, మాకైతే బానే ఉందనిపించిందనమాట. ఇంకా ఇప్పుడు లంచ్ డైరీస్. మా వాళ్ళు మ్యాగీ ఏదో చేసుకొని తినేసారు. నేను ఈ పూజ అంతా చేసేలోపు. సరే కదా అని చెప్పి మా అమ్మ ముందు రోజు ఏలూరు నుంచి వచ్చాం కదా! ఇట్లా గోంగూర అయితే మగ్గ పెట్టిచ్చింది. నేను కోల్కతాలో ఉన్నప్పుడు రెగ్యులర్‌గా ఇట్లా తీసుకెళ్ళేదాన్ని. ఎందుకంటే అక్కడ అవైలబిలిటీ ఉండదనమాట. సో, నాకు గోంగూర అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. బట్ అక్కడికి వెళ్ళడం వల్ల మిస్ అవుతున్నానని అలా తీసుకెళ్ళి దాంతో రెసిపీస్, పచ్చడి అంతా చేసుకునేదాన్ని. ఇంకా ఈ రోజైతే నేను గోంగూర రైస్ చేసేస్తున్నాను. మామూలుగా కుక్కర్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఫ్లేవర్ రైస్ కానీ, పులావ్స్ కానీ చేసేటప్పుడు నేను ఈక్వల్‌గా తీసుకుంటాను. ఘీ ఒకటి, ఆయిల్ ఒకటి ఈక్వల్‌గా తీసుకున్నాను. హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నాను. గోంగూరకు సరిపడా ఆల్రెడీ పచ్చిమిర్చి గోంగూరలో వేసేసి నేను దాన్ని మిక్సీ పట్టేశాను. ఆల్రెడీ మెదిపిన గోంగూర కదా! మీరు మెదపలేదు గోంగూర అంటే నార్మల్‌గా మనం గోంగూర పచ్చడికి ఎట్లా మెదుపుకుంటామో అట్లా మెదుపుకొని మిక్సీ పట్టుకోవచ్చు. డైరెక్ట్‌గా వేసుకునే దానికన్నా మిక్సీ పట్టుకుంటే గోంగూరకి బాగా పడుతుంది. ఫ్లేవర్ కూడా చాలా బావుంటదనమాట. ట్రై చేయండి. ఇందులో ఇంకా టమాటో కూడా వేశాను. టమాటో మస్ట్, ఎందుకంటే గోంగూర ఆ ఫ్లేవరు అది కూడా చాలా బావుంటది. మామూలుగా మనం పులుసు కూర చేసినా టమాటాలు ఏస్తాం గదా! సేమ్ అదే కాన్సెప్ట్ అనమాట. ఇది అంటుకుంటా ఉంటది గోంగూర ఏసిన తర్వాత. చెక్ చేసుకుంటా ఉండండి. అలానే ఎక్కువ ఘీ, ఎక్కువ ఆయిల్ వేసుకోండి. I mean వేసుకోకండి. సరిపడగానే వేసుకోండి. ఎక్కువేం పట్టదు. ఇది రిలీజ్ చేసేస్తదనమాట కాసేపు అయిన తర్వాత. నాది ఆల్రెడీ వేయించుంది కాబట్టి ఎక్కువ టైం పట్టలేదు. మీరు పచ్చిది వేస్తారు ఒకవేళ వేస్తే గనక టైం పడుతుంది. అంటే ఆకు ఆకు డైరెక్ట్‌గా ఏస్తే గనక మీకు టైం పడుతుంది. సో, ఇది వేయించేసుకున్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే డ్రై స్పైసెస్ అన్నీ, అంటే లైక్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ మనం ఏమైతే వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా వేసేయటమే. ఈ రెసిపీ మనకి నాన్ వెజ్‌తో తినడానికి చాలా బావుంటుంది నిజానికి. బట్ ఉట్టి పెరుగు మనకి ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకొని రైతా చేసుకున్నా కూడా బావుంటుంది. నేనైతే ఈరోజు బూందీ రైతా కాంబినేషన్ చేశాననమాట. ఆ రోజు బూందీ ఉంది ఇంట్లో. సూపర్బ్ ఉందనమాట కాంబినేషన్ అయితే చాలా నచ్చింది. మేము 2 పూటలా కూడా ఇదే తిన్నాము. మాకు 2 పూటలకి ఇదే వచ్చిందనమాట. సో, మీలో ఎవరైనా చేస్తారా గోంగూర రైస్? మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర రైస్ అంటే? కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. మేము కలకత్తాలో ఉన్నప్పుడు ఎక్కువ గోంగూర ఇట్లా బాక్సులు తీసుకెళ్తా ఉండేవాళ్ళం. అలాగే మేము ఎప్పుడైనా ఇంటికొస్తుంటే ముందే చెప్పేవాళ్ళం, ఏం తింటారు మీరు? ఏం తింటారని. ఎందుకంటే ఎక్కువ మాకక్కడ గోంగూర దొరకదు. అలాగే దోసకాయ దొరకదు. మా హస్బెండ్‌కి దోసకాయ పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళినా కూడా మేము 22 అవర్స్ జర్నీ చేయాలి కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉండేవి కాదు.
బట్ తీసుకెళ్ళేవాళ్ళం, ఫ్రిడ్జ్‌లో అట్లా పెట్టుకునేవాళ్ళం అనమాట. బట్ ఇంటికొచ్చినప్పుడు మాత్రం దోసకాయ పప్పు ఖచ్చితంగా మా అత్తయ్యని అడిగి మా హస్బెండ్ చేయించుకునేవాళ్ళు. ఆవిడ కూడా ఏదైనా ఆ రోజు వెజ్ తినే రోజైతే ఖచ్చితంగా దోసకాయ పప్పే చేస్తారు. ఈ రోజుకి కూడా మేము వెళ్తే మా అమ్మ, మా అత్తయ్య ఎవరో ఒకళ్ళు దోసకాయ పప్పు అయితే చేస్తారు. సో, తనకిష్టం కదా అంటారనమాట. సో, అలాగా దొరికే కాదు. చాలా అడ్జస్ట్‌మెంట్స్ ఉంటాయి మనం నార్త్‌లో గనుక ఉంటే. ఆబ్వియస్‌లీ అక్కడున్న కల్చర్, అక్కడున్న ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు కానీ బట్ నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. కోల్‌కత్తాలో ఉన్న 4 ఇయర్స్ నేను మంచి వైబ్ కానీ, చాలా విషయాలు నేర్చుకున్నాను. నాకు కొంచెం అంత డేర్‌గా అప్పుడు ఉండేది కాదు పెళ్ళైన కొత్తల్లో అట్లాగా. బట్ అక్కడికెళ్ళి నేను 4 ఇయర్స్ ఉండి అన్నీ మాకు మేమే మేనేజ్ చేసుకోవటం వల్ల, మా బాబుని మేమే అట్లా పెంచుకుని, అంటే మాకెట్లొస్తే అట్లా, ఎట్లా తెలిస్తే అట్లా, ఎప్పుడంటే అప్పుడు హాస్పిటల్స్‌కి అట్లా ఇట్లా తిరగడం వల్ల, బయటికెళ్ళడం వల్ల, సో, వర్క్ చేయడం వల్ల ఇదంతా నాకు అక్కడైతే కాన్ఫిడెన్స్ అయితే బూస్ట్ అయిందనమాట. సో, అందుకే నాకు కోల్‌కత్తా నా లైఫ్‌లో ఎప్పుడు మంచి ప్లేస్‌లో ఉంటది. నిజానికి నాకక్కడ సంబంధం కుదిరినప్పుడు, అంటే మా హస్బెండ్ ఏలూరేలెండి. నేను చాలా సార్లు చెప్పాను కదా! మా ఇద్దరిది ఏలూరే అని. నాకక్కడ మ్యాచ్ కుదిరినప్పుడు చాలామందన్నారు, "ఆ ఊరికెందుకు ఇస్తున్నారు? అసలు అమ్మాయిలకి సేఫ్టీ ఉండదు కదా!" అది ఇదని. బట్ నాకెందుకో అలా ఏమి అనిపించలేదు. చాలామంది కోల్‌కత్తాని వేరే యాంగిల్‌లో చూస్తారేమో అని అనిపించింది. బట్ కొన్ని కొన్ని ఏరియాస్‌లో ఉంటది. మేమున్నది న్యూ టౌన్ అనే ఏరియా అనమాట. అంటే లైక్ ఇప్పుడు మనకి హైదరాబాద్‌లో నానక్రామ్‌గూడ, గచ్చిబౌలి అట్లా ఉంటాయి. అంటే ఓన్లీ సాఫ్ట్‌వేర్ పీపుల్ అక్కడ ఎక్కువుండి ఇప్పుడు అంటే మంచి పాష్ ఏరియా ఉంటది కదా! అట్లాంటి ఏరియాలో ఉన్నామనమాట. మేమైతే నేనెప్పుడు అలాంటివేమి ఫేస్ చేయలేదు. సేఫ్ కాదు అన్నది కూడా నేను, అంటే నాకు లాంగ్వేజ్ రాకపోయినా నేనక్కడ 4 ఇయర్స్ ఉండొచ్చి అన్నీ చేశాను అంటే సేఫ్ అనే అనుకుంటాను. బట్ కొంతమంది అజంప్షన్స్ అలా ఉంటాయన్నమాట. సో, నాకైతే అట్లా ఏమి అనిపించలేదు. అంటే నేనెక్కడుంటే అక్కడ దానిలో వైబ్ ఎతుక్కుంటే పాజిటివిటీ <chuckles> తీసుకుంటాననుకోండి, అది వేరే విషయం. సో, కొంతమంది నార్త్‌లో ఉంటే బాగా సఫర్ అవుతారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫుడ్. అంటే మనం ఇంట్లో వండుకుంటే ఓకేలే గానీ వర్క్ చేసే వాళ్ళకి బయట కూడా తినాల్సొస్తది కదా! ఫుడ్ మెయిన్ సెట్ అవ్వదు. రెండోదేంటంటే కల్చరల్ డిఫరెన్స్ చాలా ఉంటది మనకి వాళ్ళకి. లైక్ ఇప్పుడు మనకి దసరా ఉందనుకోండి. మనం చక్కగా వెజ్ కర్రీస్ అన్నీ పెట్టుకొని తింటాం ఆ 9 డేస్. మనకక్కడ అమ్మవారిని నిలబెడతారు. సో, అక్కడ ఓన్లీ కొన్ని డేస్ మాత్రం వెజ్ వండుతారు. సేమ్ ఆ 9 డేస్‌లో మనకి నాన్ వెజ్ భోజనాలు కూడా పెడతారనమాట. మనం కమ్యూనిటీలో ఎక్కడైనా దేవుడిని నిలబెట్టినప్పుడు మనకి టోకెన్స్ ఇస్తారు. వెళ్ళామనుకోండి, వాళ్ళు నాన్ వెజ్ కూడా మనకు సర్వ్ చేస్తారు. అలాంటివి కల్చరల్ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. మనం దుర్గమ్మని చాలా శాంతంగా పూజిస్తాము ఆ 9 రోజులు. బట్ వాళ్ళు కల్కి అక్కడ, సారీ, కాళీమాత కాబట్టి అక్కడ వాళ్ళు కొంచెం ఉగ్రంగా ఉంటాయి పూజలు అదంతా కూడా. సో, అలాంటి డిఫరెన్స్ ఉంటది తప్ప అదర్‌వైజ్ ఎక్కడ కల్చర్ అక్కడే. నాకు రెండిటికి రెస్పెక్ట్ ఉంటది. సో, ఎక్కువ చెప్పేసినట్టున్నాను. ఇక్కడేంటంటే నేను 1:2 వాటర్ తీసుకున్నా కుక్కర్ కాబట్టి సాల్ట్ చెక్ చేసా. సాల్ట్ సరిపోలేదు. ఎందుకంటే మా అమ్మ ఆల్రెడీ గోంగూరలో వేసేసి ఉంటది కదా! నేను కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు టేస్ట్ చేస్తే తగ్గిందనమాట. ఇంకా నేనక్కడ కొంచెం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసి నేనింకా బియ్యం వేసేసి అంతా చక్కగా కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. జస్ట్ 3 విజిల్స్ అంతే సరిపోతది. యమ్మీ యమ్మీ గోంగూర రైస్, గోంగూర పులావ్ అంటారా, గోంగూర రైస్ అంటారా, సో అదైతే రెడీ అయిపోతది. చక్కగా రైతా పెట్టుకొని తినేస్తే మనకి yummy yummy lunch or dinner sorted అనమాట. సో ఇంకా చెప్పాను కదా! ఆ రోజు బూందీ ఉందని రైతా అయితే బూందీతో చేశాను. ఏం లేదు, కర్డ్, బూందీ, ఆనియన్స్ అంతే సింపుల్. సో ఇది వేసుకొని తింటుంటే ఉంటుంది. నాకు ఇప్పుడు కూడా మౌత్ వాటరింగ్ అయిపోతుందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసింది. అలాగే కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. Bye bye. Thank you so much for watching. Bye bye.